B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
ఇంటర్మీడియట్ విద్యార్థులకు హాల్ టికెట్ ఇవ్వని కళాశాలపై కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని కోరుతూ యుఎస్ఎఫ్ఐ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కార్యదర్శి సంజయ్ తల్లారే డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా నేడు భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా ఇంటర్మీడియట్ జిల్లా అధికారి రఘురాజ్ కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యుఎస్ఎఫ్ఐ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కార్యదర్శి సంజయ్ తల్లారే మాట్లాడుతూ ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఫీజులు కడితేనే హాల్ టికెట్ ఇస్తామని వేధింపులకు గురి చేస్తున్న ప్రైవేట్ కళాశాలపై చర్యలు తీసుకోవాలని వారు అన్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ ఇంటర్మీడియట్ హాల్లో ఒక్కొక్క విధంగా విద్యార్థుల నుండి అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నారని వారు మండిపడ్డారు. ఇంటర్మీడియట్ కళాశాలలో ల్యాబ్ కాలేజీ డే అంటూ బలవంతంగా విద్యార్థుల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారన్నారు. పరీక్షలు దగ్గర పడటంతో విద్యార్థులు ఫీజులు కడితేనే హాల్ టికెట్ ఇస్తామని కళాశాల యాజమాన్యాలు విద్యార్థులకు ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి అధిక ఫీజులు వసూలు చేస్తున్న కళాశాలపై చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. లేని యెడల ఆ కళాశాల ముందు ధర్నాలు, ఆందోళన కార్యక్రమం చేపడతామని ఆయన హెచ్చరించారు.
ఈరోజు భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ యుఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఏదైతే నిజామాబాద్ జిల్లా ఇంటర్మీడియట్ విద్య విద్యాశాఖ అధికారి ఉన్న గారు ఉన్నారో వారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే జిల్లాలో ఉమ్మడి జిల్లా కావచ్చు, అది నిజామాబాద్ జిల్లా కావచ్చు, చూసుకున్నట్టయితే ప్రైవేట్ విద్యా సంస్థలు కానీ కార్పొరేట్ విద్యా సంస్థలు కానీ విద్యార్థులకు ఫీజులు కడితేనే కానీ మేము హాల్ టికెట్ ఇవ్వమని వాళ్ళకు బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. అటు అలాంటి కళాశాలల పైన చర్యలు తీసుకోవాలని ఈరోజు యూఎస్ఎఫ్ఐకు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మేము ఈ విధంగా ప్రెస్ మిత్రుల ద్వారా ప్రెస్ విలేకరుల సమావేశం నిర్వహించి డైరెక్ట్గా చెప్తున్నాం, మీరు కనుక విద్యార్థులు భయాందోళనకు గురి చేస్తే భయపడేది ఇక్కడ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, మీషోలో కూడా ఆ ఆప్షన్ కూడా మీకు ఉంది. కళాశాల యజమాన్యం మీరు అర్థం చేసుకొని విద్యార్థుల ఫీజులు ఫీజులు కాకుండా వాళ్ళ భవిష్యత్తుని చూసి వాళ్ళకి హాల్ టికెట్ ఇవ్వాలని మేము వినతి విన్నవించుకుంటున్నాం. లేని ఎడల మేము మీ కళాశాలల ముందర ధర్నాలు, రాస్తారోకలు లేకుంటే మేము ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా యూఎస్ఎఫ్ఐగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు సంజయ్ తల్లారే, నేను యుఎస్ఎఫ్ఐ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కార్యదర్శి.
ఇందులో జిల్లా అధ్యక్షులు మంగేష్, జిల్లా ఉపాధ్యక్షులు దత్తహరి తదితరులు ఉన్నారు.
Channel B P nine Times News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట బెల్ను క్లిక్ చేయండి.